అందరికీ నమస్కారం. మనకి చూస్తుండగానే సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ అనేసరికి అందరికీ కూడా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. ఏది తాగినా చల్లగా తాగాలనిపిస్తుంది. మనము ఈ సమ్మర్లో తిండి కూడా మర్చిపోతాము. చల్లని వాటర్ కానీ చల్లని జ్యూసులు కానీ ఉంటే చాలు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము తెలుసుకోబోయే రెసిపీ ఏంటంటే చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్. ఈ ఫ్రూట్ సలాడ్ అనేది ఎలా చేస్తారు, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేవి నేను మీకు పూర్తిగా చూపిస్తాను. మొదటి నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక యాపిల్ యాపిల్ తీసుకున్నాను. ముందుగా ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. ఒక లీటర్ పాలకి నేను ఇవి తీసుకున్నాను. ఒక యాపిల్, దానిమ్మ ఒకటి, ఒక రెండు అరటిపళ్ళు, ఇది కర్బూజా కర్బూజా ఒక హాఫ్, ద్రాక్ష. మనము ఇందులో ఫ్రూట్స్ ఎన్నైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టం, ఏ ఫ్రూట్స్ అయినా వాడచ్చు. అలా అదేవిధంగా నేనైతే ఈ ఐటమ్స్ తీసుకున్నాను. మరీ ఎక్కువగా ఫ్రూట్స్ ఉన్నా అంత బాగుండదు కాబట్టి ఎంత ఫ్రూట్ సలాడ్ అయినా కొంచెం లిమిటెడ్గా వేసుకుంటేనే బాగుంటాయి అనే ఉద్దేశంతో నేను ఇవే తీసుకున్నాను. దానికి నేను కాజు బాదం కూడా యాడ్ చేసుకున్నా. ఈ కాజు బాదము ఒక టూ అవర్స్ నానబెట్టుకొని ఇవి వేసుకుంటే కనుక మన ఫ్రూట్ సలాడ్లో ఇవి కూడా కలిసిపోయి మనకి చాలా టేస్ట్ని ఇస్తాయి. నేను తీసుకున్నది ఒక లీటర్ పాలు అని చెప్పాను కదా, దానికి షుగరు మనం సరిపడినంత వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఇలాచీల పౌడర్ కూడా ఫ్లేవర్కి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు కస్టర్డ్ ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. మొదటి నుంచి లాస్ట్ వరకు దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ని నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలో పాలు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. మరొక చిన్న గిన్నెని తీసుకొని అందులో కొంచెం పాలు, అవి పచ్చిపాలైనా పర్వాలేదు, లేదు అంటే కాచిన పాలే చల్లారిన తర్వాత మనం అందులో కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి.
ఇది నేను తీసుకున్నది లీటర్ పాలు కాబట్టి నాలుగు స్పూన్స్ కలుపుకుంటున్నాను. ఫోర్ కలుపుకోవచ్చండి, మరి కొంచెం మనకి ఎక్కువ కావాలనుకుంటే ఫైవ్ స్పూన్స్ అంతే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అది ఎలా కలపాలి అంటే చక్కగా స్మూత్గా వచ్చేలా కలుపుకోవాలి, ఉండ అనేది లేకుండా కలపాలి. అది చల్లపాలలో మాత్రమే అది వీలవుతుంది. లేదు మనం స్టవ్ మీద ఉన్న పాలలో డైరెక్ట్గా వేసుకోవచ్చు కదా కలుస్తుంది అనుకుంటే అస్సలు కలవదు, అది ఉండలు ఉండలుగా ఉంటుంది. మీరు చూసుకొని చక్కగా సెపరేట్గా కొన్ని పాలు తీసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలిపిన పాలని మనం మరుగుతున్న పాల్లో చక్కగా తిప్పుతూ మనం పా ఈ కస్టర్డ్ పౌడర్ వే లిక్విడ్ వేసేటప్పుడు తిప్పుతూ కలుపుకోవాలి. అలా కలపకపోతే కనుక అప్పుడు కూడా ఉండ ఉండవుతుంది. కాబట్టి చక్కగా కలుపుకుంటూ వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు స్వీట్ వేసుకోవాలి కదా, కాబట్టి నేను వన్ లీటర్కి ఒక కప్ అయితే నేను తీసుకున్నాను షుగరు. అది షుగర్ అనేది మనకి స్వీట్ అనేది మన ఒక్కొక్కరికి ఎక్కువ కావాలనుకుంటారు, ఒక్కొక్కరు లైట్గా తినాలనుకుంటారు. కాబట్టి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కానీ మనము చేసేది ఫ్రూట్ సలాడ్. ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి, ఇందులో ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్వీట్ కూడా మనకి కలుస్తుంది. కాబట్టి చూసి వేసుకోవడం మంచిది. షుగర్ మరీ ఎక్కువైనా మరీ స్వీట్ ఎక్కువైనా అది అంత బాగుండదండి. ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. చిన్నపిల్లలు మనం ఫ్రూట్స్ పెట్టినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా ఫ్రూట్స్ సలాడ్ చేసిస్తే కనుక వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారు. కాబట్టి ఈ మిశ్రమం కొంచెం ఎక్కువగా చేసి పెట్టుకోవచ్చు. అవసరమైనప్పుడు ఫ్రూట్స్ మనం కట్ చేసి అందులో వేసుకొని పిల్లలకి సర్వ్ చేయొచ్చు అన్నమాట. అంతే కదండి, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఎండలో వచ్చినప్పుడు ఇది కనుక కలిపిస్తే నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగు ఇలాచీలు తీసుకొని వాటిని పౌడర్ చేసి మనము దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వస్తుంది కాబట్టి వచ్చేంత వరకు మనం మరగపెట్టుకోవాలి. ఇది మరీ పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండకుండా చూసుకోవాలి. సరైన కన్సిస్టెన్సీకి వచ్చే వరకు మనం మరగపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని అది చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పెట్టుకోవాలి.
చూడండి, నేను సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా కరెక్ట్ మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. Yummy yummy fruit salad ready అయిపోయిందండి. నేనైతే బౌల్స్లోకి సర్వ్ చేసుకున్నాను. మీరు ఈ సమ్మర్కి ఖచ్చితంగా చెయ్యండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. అంతే కదండి. ఇది నచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇది ఎలా ఉందో నాకు తెలియచేయండి కమెంట్ రూపంలో. అంతే కదండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.